ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 1వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మనలను నిత్యము నడిపించే దేవుడు, మనల్ని నిత్యము నడిపించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలన నువ్వు ఉండేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఈ వాగ్దానం దేవుని మార్గదర్శకత్వం, ఏర్పాటు మరియు పునరుద్ధరణకు సంబంధించిన శక్తివంతమైన వాగ్దానాన్ని తెలియజేస్తుంది. దేవుని సన్నిధి నిరంతర శక్తి మరియు పోషణకు మూలమని, ఎండాకాలాల్లో మనల్ని నడిపిస్తుందని మరియు బాగా నీరున్న తోటలాగా నిత్యము ఉబుకుచుండు నీటి వల్ల ఊటలాగా వర్ధిల్లేలా చేస్తుందని ఈ యొక్క వచనం ద్వారా ప్రియప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు. ఈ వచనం మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క విశ్వసనీయత మరియు ఆయన మార్గదర్శకత్వం మరియు ఏర్పాట్లో నడవడం ద్వారా లభించే సమృద్ధి జీవితం మనకి గుర్తుకు వస్తుంది. ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో, గొర్రెలకు జీవం కలుగుటకును నేను వచ్చి తిని, వాటికి సమృద్ధి జీవం కలుగుటకు నేను వచ్చినాను, మీతో నిశ్చయంగా చెప్తున్నాను యేసు ప్రభు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డ, ఈ యొక్క గతించిన 4 నెలలు మనల్ని తన కృపలో నడిపించిన దేవుడు ఈ భయంకరమైన ఎండల్లో కూడా ప్రియ ప్రభు మనల్ని నడిపించనున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, ఏ కష్టంతో బాధపడుతున్నావో ప్రభు అంటున్నాడు, నేను నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. నడిపిస్తాడు నా దేవుడు. ఆ కష్టాల్లో, వేదనల్లో, మరి వ్యాధుల్లో, రోగాలు, అన్ని విషయాల్లో కూడా నడిపిస్తాడు నా దేవుడు అని భక్తుడు పాడుతున్నాడు. యెహోవా నేడు కలుగుజే రక్షణను ఓరక నిలిచి చూడన్న వాక్యం చెప్పిన ఏమీ కంగారు పడకుండా అలాగే నిలబడి ప్రభు వైపు మనం చూడాలి. నువ్వు ఆయనకు మొరపెడితే ఆయన నీకు తప్పక దారి చూపిస్తాడు. కారణం అది ఆయనకు తెలుసు కాబట్టి ఏ రోజు కావాల్సినంత కష్టం ఆ రోజుకు ఉంది. అయితే మనం నిరంతరం ప్రభు నడుపుదలలో ఉండడం ఎంత భాగ్యం అండి. మన సొంత మార్గాన్ని మనం ఎన్నుకుంటే, రక్తమాంసాలు కలిగిన మనుషులు సంప్రదిస్తే ప్రభు నడుపుదలను తృణీకరించిన వారం అవుతాం.
మన సొంత చిత్తాన్ని ప్రక్కన పెడితే ఆయన మనతో అడుగులు వేయించి తన మార్గంలో నడిపిస్తాడు. రోజుకు ప్రతి గంట, సంవత్సరంలో ప్రతిరోజు, మన ఆయుష్లో ప్రతి సంవత్సరం ప్రభు మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం. మనం ఆయనకు లోబడితే మన అడుగులు స్థిరపరుస్తాడు. మన మార్గాన్ని ఆయనకు అప్పగిస్తే ఆయన మనల్ని సరైన దారిలో నడిపిస్తాడు. అప్పుడు మనం ఆ దారి తప్పిపోము. నీవు నడవలసిన మార్గం నేను నీకు బోధించేదను అని ప్రభు చెప్తున్నాడు. ఇంతకు యెహోవా నేను నిత్యం నడిపించనన్న వాగ్దానం ఎవరికి చేయబడదో గమనించారో దేవుని బిడ్డారా? దీని ఆ ముందు వచనములో యెషయా గ్రంథము 58వ అధ్యాయము ఆ 10వ వచనంలో కూడా మనము జాగ్రత్తగా చూసినట్టయితే, ఆశించిన దాన్ని ఆకలి గురి వానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకట్లో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, ఆశించిన దాన్ని ఆకలి కొని వానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన ఎడలని వ్రాయబడింది. అలా చేసిన వారిని, అనగా ఆపదల్లో, కష్టాల్లో, వేదనలో, సమస్యలు ఉన్నటువంటి బిడ్డలను ఆదరించి నువ్వు కాపాడి వారిని పోషించి వారిని తృప్తిపరిచినప్పుడు ప్రభువు నేను నిత్యము నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మనం ఇతరుల కష్టాలు పాలు పంపులు పొందాలండి. పరిశుద్ధుల అవసరతలో మనం పాలు పొందాలండి. విధవరాళ్లను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను మనం ఆదరించాలండి. పేద బిడ్డలు మనం ఆదరించాలండి. దేవుని బిడ్డ, ఇలాంటి ఆదరించే ఆ ప్రేమ గల దయగలిగినటువంటి స్వభావం నువ్వు కలిగి ఉన్నావా సహోదరుడా సహోదరి? నేను, నా కుటుంబం, నా భార్య, నా బిడ్డలు, నా సంఘం అనుకుంటావా? మనకు అవసరం లేని దాన్ని వారికి ఇవ్వడం కాదు, కానీ వారి పట్ల మనం ఉదారంగా ఉండాలి. అవసరతలో ఉన్న సహోదరుల పట్ల మనం మృదువుగా ఉంటే ప్రభు కూడా మన విషయంలో జాగ్రత్త తీసుకుంటాడు. ఆయన మనల్ని నిరంతరం నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. నిత్యము నడిపించే దేవుడు, సదాకాలం నడిపించే దేవుడు, యుగ సమాప్తి వరకు మనల్ని నడిపించే దేవుడు, ముదియం వచ్చే వరకు ఎత్తుకునేవాడు, ఆదరించేవాడు, మనకు నడక నేర్పువాడు కూడా మన ప్రియ ప్రభువే. లోబులకు, పేదలకు, అణగద్రొక్కే వారికి ఆయన నాయకుడుగా ఉండడు, కానీ మృదువైన హృదయం కలిగి ఇతరుల దయగలిగిన వారికి ఆయన నాయకుడిగా ఉంటాడు. అలాంటి వారు ఎప్పుడూ దారి తప్పని యాత్రికులు సాగిపోతూనే ఉంటారు. దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ నెలంతటిలో కూడా, ఈ మే నెలంతా ఈ భయంకరమైన ఎండల్లో ప్రియప్రభు నిన్ను ఈ ఎండాకాలంలో పగలు ఎండ దెబ్బ అయిన, రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలకుండా ప్రభు నేను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఆయన నడిపింపులోకి వస్తావా? ఆయన నడిపింపులో నువ్వు సాగుతావా? ఇతరుల ఎడల నువ్వు ఈ రీతిగా మరి వారి కష్టాలు ఆదరించే బిడ్డగా, ఆశించిన దానికి ఆకలి కొని వారికి ఇచ్చి శ్రమపడి వారిని తృప్తిపరిచే అనుభవంలో నీకు వస్తావా? ఆ రీతిగా నువ్వు ఇతరుల ఎడ దిక్కులేని బిడ్డల పట్ల, దరిద్రుల పట్ల, పేద బిడ్డల పట్ల, విధవరాళ్ళ పట్ల నువ్వు దయ జాలి కలిగినప్పుడు ప్రభు తప్పగా నిన్ను నడిపిస్తాడు. నీ విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకుంటాడు. దేవుని బిడ్డ, ఏ కష్టంలో ఏ సమస్యలో ఉన్నావో, కష్టాలు గుండా గాఢాంధకారపు లోయలో నేను సంచరించి నేను ఏ అపాయం భయపడనని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఆ రీతిగా ఈ నెలంతటిలో కూడా, ఈ నెలంతా కూడా దీవెనకర నెలగా, ఆశీర్వాదకరమైన నెలగా, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, సూచక్రియలు పొందే నెలగా, క్షేమకరమైన నెలగా, ఆరోగ్యకరమైన నెలగా, సమాధానకరమైన నెలగా, కృప వెంబడి కృప పొందే నెలగా ఈ నెలను మనం ఎంచుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ప్రభువులో మనం ముందుకు సాగుటకు, ఆయన నడిపింపులో ఉంటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, గతించిన 4 నెలలు నాయన నీ కృపలో నడిపించి బలపరిచి మాకంటే మంచివారు, గొప్పవారు నాయన, నీతిమంతులు, పరిశుద్ధులు లోకాన్ని విడిచి వెళ్ళినప్పటికీ ప్రభువా మమ్మల్ని ఇంకా సజీవ లెక్కలుంచి ఈ మే నెల, ఈ 5వ నెల కూడా చూచే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు నాయన. ఈ నెల మాకు దీవెనకరమైన నెలగా, ఆశీర్వాదకరమైన నెలగా, అద్భుతాలు, ఆశ్చర్యకారాలు, వింతలు, సూచక్రియలు పొందే నెలగా మేము ఎంచుకుంటూ మేము స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించండి నాయన. వారికి సంవత్సరమైన దయాక్రీడను బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్ర నుంచి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం గాక అటు వారికి గర్భఫలాలు దయచేయండి ఆయన. వివాహం కాని యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏకాంగులను సంసారాలుగా చేదని వాగ్దానం బిడ్డలు నెరవేర్చుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెల వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. మా Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు నాయన పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ మే నెలలో వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చి నాయన క్షేమకాలమున నేను తృప్తిపరిచి నీ ఎముకలు బలపరచునని వాగ్దానం బిడ్డపడి నెరవేర్చుకొని నాయన నిత్యం వంపుకుచు నీటి ఓటవలే బిడ్డలు ఉంటకు సాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నీ దూతలు కావలంచమని ప్రతి ఒక్క కీడు నుంచి దుష్టుని తప్పించి నాయన కృపాక్షేమల బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్ను సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.